హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే Ugadi poojaకి ఇప్పుడు రెడీ అవుతున్నానండి. లక్ష్మీ అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటున్నాను. పాదాలకైతే పసుపు రాసానండి అమ్మవారి పాదాలకి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే పారాయణ కూడా పెడుతున్నాను. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశానండి. కొత్త సంవత్సరం కదా, అమ్మవారికి రెడీ చేసుకున్నాను. నూతన సంవత్సరం కదా, మన తెలుగువారికి ఇదేనండి అసలు అయిన నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం. సోమకుడు వేదాలని సత్కరించిన కారణంగా మత్స్యావతారంలోకి విష్ణుమూర్తి వెళ్తారండి. మత్స్యావతారం ఎత్తి అతన్ని సంహరించి ఆ వేదాలని బ్రహ్మకి అప్పగించిన రోజండి ఉగాది చేసి జరుపుకుంటారు. అప్పటి నుంచే ఉగాది ఆచరణలోకి వచ్చింది. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారు. వసంత ఋతువు ప్రారంభమైంది ఉగాది నుంచే కదా. నేనైతే ఇలా చిట్టి గవ్వలు, గాజులు అన్నీ, చిట్టి గాజులు, గోమతి చక్రాలతో ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు అసలు లక్ష్మీ అమ్మవారినే పూజ చేస్తారు. అదే విష్ణుమూర్తిని, లక్ష్మీ అమ్మవారిని అండి. లక్ష్మీ నారాయణలు పూజ చేసుకుంటే చాలా మంచిదండి ఉగాది రోజు. ఎందుకంటే ఉగాది రోజే విష్ణుమూర్తి మత్స్యావతారం నుంచి వచ్చి మత్స్యావతారం అయిపోద్దండి. అయిపోయిన తర్వాత విష్ణు బ్రహ్మదేవుడికి వేదాలను అప్పగిస్తారు కదా, అందుకు ఈరోజు పంచాంగం అన్ని పంచాంగ శ్రవణం అన్నీ చేస్తారండి ఉగాది రోజే. మన నక్షత్రాలు, గ్రహాలు అన్నీ చూసుకుంటారు. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి ఈరోజు అందరూ చేస్తారు కదా, చాలా బాగుంటుంది కూడాను. బెల్లము తీపి కదా, ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం కదా ఉప్పు అనేది. వేప పువ్వు చేదండి, బాధలు కలిగించే అనుభవాలు మనకు గుర్తుంటాయి కదండి. నేను బాధలు ఎవరికైనా ఉంటాయి, అలాగే సుఖాలన్నీ కష్ట సుఖాలు ఉంటేనే కదా జీవితం. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు చింతపండు. పచ్చి మామిడికాయ వగరు, కొత్త సవాలు. కారం సహనం కోల్పోయినట్లే చేసే పరిస్థితులు, కోపం కదా. చూడండి ఉగాది పచ్చడిలో ఎన్ని ఉన్నాయో కదా, మన జీవితంలో అనుభవాలన్నీ ఉగాది పచ్చడిలోనే ఉంటాయండి.
Ugadi పచ్చడి అయితే నేను చేసుకున్నాను. ఇంకా అమ్మవారిని అయితే చూడండి ఎంత బాగా రెడీ చేసుకున్నాను. నాకన్నా బాగా చేస్తారు, కాకపోతే అమ్మవారు చాలా కళగా ఉన్నారు. ఏదైనా మన రెడీ చేయడంలోనే ఉంటారు అమ్మవారు. చాలా ఇష్టమండి అమ్మవారికి ఇలా రెడీ చేస్తే. ఈరోజే నక్షత్రాలు అన్నీ రాసుల వారు చూస్తారు కదా. పంచాంగ శ్రావణం మాత్రం కంపల్సరీ చూడాలండి ఈరోజు. ఈరోజు పసుపు కొమ్ములు, బెల్లం, ఉప్పు, కల్లుప్పు అండి తెచ్చుకుంటే చాలా మంచిది. నేనైతే తెచ్చుకున్నాను. గాజు జాడీ ఇలా ఉంటే జాడీలో వేసుకోండి, ఈరోజు చాలా మంచిది ఉగాది రోజైతే. నేను జాడీలో వేసుకొని, ఎందుకంటే పా సముద్రంలోనే అమ్మవారు కూడా జన్మించారు కదా, ఉప్పు కూడా మనకు అక్కడి నుంచే వస్తుంది కనుక అమ్మవారి స్వరూపంగా మనం భావించి ఇలాగైతే కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను జాడీకి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.